Hello, welcome to Politikos. This is Narasimha. ప్రస్తుతం మనమైతే Nampally లో ఉన్నాం. ఇక్కడ వచ్చే నెల పదిహేను వరకు కూడా Numaish exhibition గ్రౌండ్ లో అయితే ఆల్ ఇండియా exhibition అయితే నడుస్తుంది. దీనికి సంబంధించి కూడా నగరంలోని పలు చోట్ల నుంచి కూడా కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో ఇక్కడికి వస్తున్నారు. ఇప్పటికే exhibition కూడా స్టార్ట్ అయిపోయిందని చెప్పాలి. అయితే ఈ exhibition కి సంబంధించి కూడా నగర కమిషనర్ సివి ఆనంద్ ఉత్తర్వులు జారీ చేశారు. ట్రాఫిక్ నియంత్రణ చేపట్టాలని చెప్పేసి కూడా ప్రత్యేకంగా అయితే ఇక్కడ ఆంక్షలు విధించినట్టుగా కూడా తెలుస్తుంది. మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. పూర్తిగా కూడా బారికేడ్లు వేశారు. ఈ బారికేడ్లకు ఒక ప్రధానమైనటువంటి రహదారికి కూడా పూర్తిగా బారికేడ్లతో ఆ ట్రాఫిక్ ఆంక్షలు అయితే అమలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా ఈ ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఇక్కడ ఉంటాయని చెప్పేసి కూడా నగర కమిషనర్ సివి ఆనంద్ ఇప్పటికే చెప్పారు. ఏదైతే Numaish లో జరిగేటువంటి exhibition గ్రౌండ్స్ లో కొనుగోలుదారులు కానివ్వండి, ఇటు అనేక మంది ఇక్కడికి వస్తారు కాబట్టి ఖచ్చితంగా వీరి నుంచి ట్రాఫిక్ ఉండకుండా కూడా ఇలాంటి చర్యలు చేపడుతున్నట్టుగా కూడా ఆ కమిషనర్ ఇప్పటికే తెలియజేశారనే చెప్పాలి. అయితే exhibition కి ఎవరైతే వస్తారో వారు వారందరూ కూడా ఇటు మెట్రో కానివ్వండి, ఇటు బస్సులు కూడా వినియోగించుకోవచ్చు. మెట్రోలు నైట్ పదకొండున్నర వరకు కూడా అందుబాటులో ఉంటాయి. బస్సులు కూడా దాదాపు పన్నెండు గంటల వరకు కూడా అందుబాటులో ఉంటాయి. కనుక ఖచ్చితంగా అందరూ కూడా ఇది గమనించి వీటిని వినియోగించుకోవాలని కూడా ఆయన చెప్పారు. ఇక దీనికి సంబంధించి కూడా ఎవరు కూడా జంక్షన్లను క్రాస్ చేయొద్దు, ట్రాఫిక్ ఏర్పడుతున్న నేపథ్యంలో ఆ క్రాస్ చేస్తే ప్రమాదాలు కూడా జరగవచ్చు అని చెప్పేసి కూడా ఆయన వ్యక్తం చేస్తున్న పరిస్థితులే ఉన్నాయి. ఇక మనం Nampally లో ఉన్నాం, చూసుకోవచ్చు. ఇప్పటికే దాదాపుగా ట్రాఫిక్ అయితే మొదలైందని చెప్పాలి. ఇక్కడ ట్రాఫిక్ కూడా హెవీగా ఉంటుంది. ప్రధానంగా నగరంలో వెళ్ళేటువంటి ప్రధానమైన రహదారులకైతే ఈ Nampally కూడా ఆ జంక్షన్ గా కూడా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడైతే బాగా ట్రాఫిక్ అనే ఉంటుందనే చెప్పాలి. ఇక ఇక Nampally లో వచ్చే నెల పదహారు పదిహేను వరకు నిర్వహించనున్న ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ exhibition గా ప్రారంభమైన నేపథ్యంలో అనేక మంది కూడా ఇక్కడికి వచ్చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి కూడా వర్తకదారులు కూడా ఇక్కడ ఈ ట్రాఫిక్ ఆంక్షలకు సంబంధించి సివి ఆనంద్ గారు చర్యలు తీసుకోవడం అయితే హర్షించదగ్గ విషయం అని చెప్పేసి కూడా వారు వ్యక్తం చేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కూడా నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు లేకుండా ఇటు ప్రజలు కానివ్వండి, ఇటు ప్రయాణికులు కూడా ఇబ్బందులు పడకుండా ఖచ్చితంగా ఇటు మెట్రోలు కానివ్వండి, బస్సులు కానీ వినియోగించుకోవాలి. ఇక గాంధీ భవన్ ప్రధానమైనటువంటి కూడలి దగ్గర ఉన్నటువంటి ట్రాఫిక్ ని గుర్తుంచుకొని దాన్ని దృష్టిలో ఉంచుకొని అక్కడ క్రాసింగ్లు చేయవద్దు. ఖచ్చితంగా మనం క్రాసింగ్ చేస్తే గనక కొన్ని ప్రమాదాలు కూడా జరుగుతాయి. ఇక దీనికి సంబంధించి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటే మంచిది అని చెప్పేసి ఇది వచ్చే నెల పదిహేను వరకు కూడా ఖచ్చితంగా ఈ exhibition నడుస్తుంది కాబట్టి కొంత జాగ్రత్తతో వెళ్తే మంచిది అని చెప్పేసి కూడా ఇటు నగర పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. సో కనుక ఇవన్నీ నగరంలో ట్రాఫిక్ ను దృష్టిలో ఉంచుకొని వినియోగదారులు కానీ ఇటు కొనుగోలుదారులు కానీ ఖచ్చితంగా వీళ్ళు దృష్టిలో ఉంచుకొని టైం ప్రకారం వచ్చి మనకి ఏదైతే సులువుగా ఉంటుందో ఉదయం పదకొండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ట్రాఫిక్ అంతగా ఉండదు కాబట్టి ఈ టైంలోనే ఎక్కువగా కొనుగోలు చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా వారు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఒకవేళ నాలుగు గంటల నుంచి నైట్ ఆ పదకొండు వరకు ఎవరైతే కొనుగోలుదారులు కస్టమర్స్ వస్తారో వారందరూ కూడా ఈ ట్రాఫిక్ ఆంక్షలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ట్రాఫిక్ జామ్ ఏర్పడకుండా కొంత సులువుగా ప్రయాణం సాగించేందుకు ఇటు పోలీసు వారికి కానివ్వండి, ఇటు నగరంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మున్సిపాలిటీ జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా సహకరించాలని కూడా వారి విజ్ఞప్తిని వ్యక్తం చేస్తున్నారు. సో ఎవరైతే ఆ exhibition లో పాల్గొంటారో వారందరూ కూడా ఇవి దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా నగరంలో ట్రాఫిక్ ఏర్పడకుండా ప్రయాణాన్ని సులభం చేసుకోవాలని Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామ్యాన్ జైతో Narasimha reporting from Nampally, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.